Hi viewers, నిజంగా Mamata Banerjee అసలు ఏమనాలండి? చెప్పుగా పట్ట పట్ట కొట్టాను నాకైతే అసలు. మోడీకి నేను మొన్న లేఖ రాశాను, ఇంతవరకు సమాధానం రాలేదు ఏందని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తుంది. Then కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారు అన్నపూర్ణ, ఆమె రిప్లై ఇచ్చింది. ఏం మాట్లాడతావు మమతా నువ్వు, మోడీ ఏం రిప్లై ఇచ్చేది నీకు, నేను ఇస్తున్నా నీకేం కావాలి చెప్పు అని. ఏం అడిగిందండి Mamata Banerjee? అత్యాచారాలకు సంబంధించి, పోక్సో కేసులకు సంబంధించి సరైన కోర్టులు లేవా, శిక్షలు సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదా, జడ్జీలు లేరా, న్యాయవాద ఏమంటారు దాని సంబంధించిన ప్రొసీజర్ కరెక్ట్గా లేదా, కేంద్రం రాష్ట్రాన్ని కలగలిపి ఫాస్ట్ అప్ చేయాలా, ఇక మీదట ఆ డాక్టర్ ఇంకెవరు చనిపోకూడదా, ఇక మీదట అలా ఎవరైనా చేస్తే వాళ్ళకి మరణశిక్ష పడాలా అన్న దానికి సంబంధించి ఇప్పుడు ఈమె బయట పెట్టిందండి. ఓన్లీ ఒక పశ్చిమ బెంగాల్లోనే నలభై ఎనిమిది వేల ఆరు వందల కేసులు పెండింగ్లో ఉన్నాయి తెలుసా. ఈ కేసులన్నీ కూడా రేప్, రేప్ చేసి చంపటం and protection of children from sexual offences, POCSO, చిన్నపిల్లల మీద దాడులకు సంబంధించి అక్షరాల నలభై ఎనిమిది ఆరు వందల కేసులు పెండింగ్. Mamata Banerjee అడిగింది ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కదా. పశ్చిమ బెంగాల్లో ఆల్రెడీ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయి, వాటిలో ఈ కేసులు ఫాస్ట్ అప్ చేయాలి, బట్ చేయలే. కారణం కలకత్తా పోలీసులు ఇన్వెస్టిగేషన్ సరిగా చేయకుండా, కోర్టుకు సంబంధించి ప్రాపర్ వేలో ప్రూఫ్లు సబ్మిట్ చేయకుండా, ఛార్జ్ షీట్లు వేయకుండా, ట్రయల్ నడవకుండా మొత్తం అడ్డదిడ్డంగా అస్తవ్యస్తం వచ్చారు. The worst అన్నట్టు కల ఇప్పుడు పశ్చిమ బెంగాల్ పోలీసులు కనిపిస్తున్నారు. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఏం చేయాలండి మమతా బెనర్జీని? ఈమె అన్నపూర్ణ చెప్పింది ఇంకా పదహారు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలంట. పదహారు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాల్సినటువంటి ఈ పశ్చిమ బెంగాల్లో అదంతా ఎవరు తీసుకోవాలండి? స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉండిద్ది. ఆ కోర్టుల నిర్మాణం కావచ్చు, తర్వాత జడ్జిలు ఎంతమంది కావాలి ఏంటనేది చెప్తే దాన్ని బట్టి అపాయింట్ చేస్తారు. సో Mamata Banerjee ఎంత ఘోరంగా ఉందో చూడండి అసలు. ఎదుట ఒక మనిషిని చంపినోడు దీని వెనక ఈమె వెనకే ఉన్నాడు. ఎదురు ఇంకా వాళ్ళ బాధితులని ఏమంటుంది, వాడు దొరికితే నాకు నేను చంపేస్తా, మీరు బాధపడకండి, బయట ధర్నా చేద్ది, నిరసన చేద్ది, వెళ్ళి ఇంట్లోకి వెళ్ళండి అని అంటుంది. మళ్ళీ ఈ వెనకెలా ఉన్నాడు చంపినోడు. ఈరోజు ఆమె డాక్టర్ వాళ్ళ అమ్మ ఉంది కదా, చనిపోయిన వాళ్ళ పాప వాళ్ళ అమ్మ ఏమన్నా తెలుసా, Mamata Banerjee నీ కొడుకో కూతురో ఉంటే నీకు తెలిసిద్ది, పెళ్ళి పెటాకులు లేకుండా ఉన్నావు, నీకు మమకారం, బిడ్డల మీద ప్రేమ ఇవన్నీ అసలు నీకేం తెలుస్తాయి?
ధర్నాలు చేయొద్దా, నిరసన చేయొద్దా? అదేమంటే వాళ్ళకి సంబంధించి పాస్పోర్ట్ లేకుండా చేస్తావా, విదేశాలకు వెళ్లకుండా చేస్తావా, చదువు కంప్లీట్ అవ్వకుండా చేస్తావా? సీరియస్ అండి, Mamata Banerjee ఎవరైతే నిరసన తెలియజేస్తూ ఉన్నారో విధులకు వెళ్ళం మేము, బాధితులకి న్యాయం జరిగితే విధులకు వెళ్తామని అంటున్నారో వాళ్ళు బెదిరించిందామని నిన్న. అదేమంటే అట్ట బెదిరించలేదు అని ఉంటుందండి. కడుపు నిజంగా అన్నం తింటుంది ఏం తింటుంది నాకు అర్థం కావట్లేదు. ఇంకా సంజయ్ గాడు ఉన్నాడు కదా, వాడికంట నూడిల్స్ కావాలంట. ఎవడైతే అక్యూజ్డ్ వన్గా ఉండి జైల్లో ఉన్నాడు రిమాండ్లో, వాడు నిన్న ఆ జైలులో పచ్చ కల వెస్ట్ నార్త్ ఇండియా కదా అది, రోటీ అని కూర పెడతారంట. వాడికి వద్దంటే వాడికి ఎగ్ నూడిల్స్ కావాలంటాడు. వాడికి ఎగ్ నూడిల్స్ కావాలి. ఈ Mamata Banerjeeకి వచ్చేసేమో మమ్మ మోడీ నుంచి లేఖలు కావాలి, మోడీ నుంచి రిప్లై రావాలి. స్టేట్లో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయరు. స్టేట్లో ఉన్న ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వచ్చేసి ఉన్న కేసులు పరిష్కరించవు. ఆడపిల్లల మీద అత్యాచారాలు, దారుణాలు పశ్చిమ బెంగాల్ ఘోరతీవ్రం జరుగుతూనే ఉంటాయి. ఆ సందేశ్ఖాలీ అనే చోట వచ్చేసి ఆ ముస్లింలు టీఎంసీ వాళ్ళు ఎంత ఘోరంగా పాప అక్కడున్న ఆడవాళ్ళు హింసించారండి అసలు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు చూడండి అసలు ఆమె పోస్ట్ మార్టం జరిగిందే ఈ ఆగస్ట్ తొమ్మిదో తారీఖు నైట్ అండి, around five to six or five to seven మధ్య జరిగితే, ఆ తర్వాత బాడీ వెలికిస్తే ఈ కలకత్తాలో ఉన్నటువంటి పంచవటి కాదు సమ్ ఒక ఎలక్ట్రిక్ దహన వాటిక, దహన సంస్కారాలు చేస్తారు. బట్ అది వచ్చేటప్పటికేమో కరెంట్ అన్నట్టు. ఆడకు వెళ్ళినటువంటి సమయం వచ్చేటప్పటికి వెళ్ళి నైట్ టెన్ టు లెవెన్ మధ్య ఏమైంది అసలు. ఆ సమయంలో దహన సంస్కారం ఏంటి అసలు? Mamata Banerjee గవర్నమెంట్ ఫోర్స్ అనమాట. ఇంక అసలు వద్దొద్దు చేయాలి చేసేయాలి చేసేయాలి. అక్కడ ఏమని రిజిస్టర్ చేశారు తెలుసా? ఈమె చనిపోయింది ఎర్లీ మార్నింగ్ నాలుగు నుంచి ఆరు గంటల మధ్య అని చెప్పేసి క్లియర్గా పోస్ట్మార్టం రిపోర్ట్లో పేర్కొన్నారు. తీరా ఈ దహన సంస్కారాలు ఎక్కడ నిర్వహిస్తున్నారో ఆ శ్మశాన వాటికలో ఏమని మెన్షన్ చేస్తారు తెలుసా? మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలకంట. ఏంటండి అసలు అది? అదేమంటే ఈ దహన సంస్కారం నిర్వహించడం కోసం ఒక రిపోర్ట్ లాంటిది ఇస్తారన్నమాట. అందులో వాళ్ళు అట్లా మెన్షన్ చేశారు, ఎప్పుడు చనిపోయిందంటే మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలు చనిపోయిందంట. ఏం తారుమారు చేద్దామని, కేసుని ఏ రకంగా డైల్యూట్ చేద్దామని ఈ రకం చేయడం Mamata Banerjee అసలు ఆడదేనా, మనిషేనా? అందుకదా రిజైన్ చేయమని చెప్పేసి అంతా అడుగుతుంది. ఛీ, నిజంగా ఇంకా Mamata Banerjee సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇక ఫైనల్ వన్, ఈ కేసు సంబంధించి సిబిఐ వాళ్ళు ఏమన్నారు సుప్రీంకోర్టు చెప్పిన దానిలో కూడా, బాబు మేము వెళ్ళేటప్పటికే ఆ సెమినార్ హాల్లో ఉన్నటువంటి సాక్ష్యాలు మొత్తం తారుమారు చేశారు, అండ్ ఆ రోజు ఎవరెవరో వచ్చి ఏదేదో చేశారు అక్కడ అని చెప్పేసి అన్నారు. Then ఆ ఫోటోలు వీడియోలు మొత్తం ఏమైతున్నాయో పోలీసులు వచ్చేసి ముందు పెట్టేమంటారంటే, ఇదిగో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి వచ్చిన వాళ్ళు, witness doctor and cameraman videographer అని వీడియోగ్రాఫర్ అని చెప్పేసి వెనకాల పిక్ అటాచ్ చేసి చూడండి. అది ఆ పిక్ పెట్టేసి ఏమంటారంటే, ఎక్కడ ఏవి తారుమారు చేయాలా, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, మీరు ఇన్వెస్టిగేషన్ని మీ వేళ చేయండి అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. పోలీసులు డే వన్ నుంచి కూడా ఈ కేసును డైవర్ట్ చేస్తూనే ఉన్నారు, డైల్యూట్ చేస్తూనే ఉన్నారు. క్లియర్గా చనిపోయినటువంటి అభయ వాళ్ళ పేరెంట్స్ మా అమ్మాయిని ఘోరంగా చంపేస్తే మాకు ఫస్ట్ కాల్ వచ్చి మీ అమ్మాయికి హెల్త్ బాగాలేదు, మీరు ఎక్కడున్నారు రండి అని చెప్పిన వాళ్ళు వాళ్ళే. రెండోసారి ఫోన్ చేసి మీ అమ్మాయికి సివియర్గా ఉంది, మీరు ఎక్కడున్నారు త్వరగా రండి, చెస్ట్ మెడిసిన్ డిపార్ట్మెంట్కి రండి అని చెప్పింది వాళ్ళే. మూడోసారి ఫోన్ చేసి మీ అమ్మాయి చనిపోయింది, ఇదిగో మా ఎదురు పోలీసులో ఉన్నారు, వాళ్ళ ఎదురుగానే పెట్టి చెప్తున్నాం ఇదంతా అన్నది వాళ్ళే. ఈలోపు పోలీసులు వచ్చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది అని వాళ్ళ పేరెంట్స్ చెప్తే, ఆ పేరెంట్స్ వచ్చేసి మా అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోవటం ఏంటి, ముందు మమ్మల్ని మా అమ్మాయి బాడీని చూడనివ్వండి అని అంటే వాళ్ళని చూడనివ్వకుండా బయట ఆపి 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 ఈలోపు లోపల ఉన్న సాక్ష్యాలు మొత్తం తారుమారు చేసి ఆ తర్వాత వాళ్ళని అలో చేస్తే ఇది ఇది ఆత్మహత్య ఏంట్రా, ఘోరంగా ఉందిరా బాడీ, చంపారురా మా అమ్మాయిని అని చెప్పేసి వాళ్ళు నెత్తినోరు మొత్తుకుంటే, ఏ కాదు కదా ఆత్మహత్యను పోలీసులో పక్క అమ్ ఊతులు వస్తున్నాయి, ఎక్స్ ప్రిన్సిపాల్ గడు సందీప్ ఘోష్ వాడో పక్క, ఆ సందీప్ ఘోష్ చెంచగల ఉంటాడు వాళ్ళో పక్క, అది ఆత్మహత్య ఆత్మహత్య అంటూ ఉంటే ఇక అప్పుడు నోరులిప్పారు, ఇన్నాళ్ళు భరించింది చాలని, చాలు ఇక చాలు అన్నట్టుగా ఛత్రపతి సినిమాలు అన్నట్టు. Then అప్పుడు ఈ అమ్మాయికి ఉన్నటువంటి కో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అండ్ సిన్సియర్గా ఉన్నటువంటి కొంతమంది ముందుకు వచ్చి పళ్ళు రాలితే ఇది కూడా ఆత్మహత్య అంటే ఘోరంగా ఉంటే అది హత్యలా కనిపిస్తుంటేనే అప్పుడు అభయ వాళ్ళ నాన్నకు చెప్పి మీరు మేజిస్ట్రేట్ వాళ్ళకి కంప్లైంట్ చేయండి అని చెప్పేసి అంటే వీళ్ళు త్రూ లాయర్ వెళ్ళి మళ్ళా కోర్టులో వాళ్ళకి మెన్షన్ చేస్తే వాళ్ళు ఒక మేజిస్ట్రేట్ని పంపిస్తే వాళ్ళ ఎదురు అప్పుడు మొత్తం వీడియోగ్రఫీ చేసేసి then ఆ తర్వాత పోస్ట్ మార్టం చేసి అప్పుడు బాడీ ఇచ్చారు. ఇంత జరిగిన మూమెంట్లో కూడా పోలీసులు కేసు నమోదు చేయలే. దహన సంస్కారాలు జరిగినాయి కదా, ఫోన్ చేసి ఏ బాడీ కాలిపోయిందా, మొత్తం బూడిదైందా, అయింది, అప్పుడు పోస్ట్ మార్టం సరే అప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. ఏంటండి అసలు ఇది? ఇంత ఘోరం కనిపిస్తూ ఉంటే ఇంకా Mamata Banerjee మనిషి అంటాడా? రాజీనామా చేయకుండా ఉండు నువ్వే అని చెప్పేసి వాడు అంటాడా? అదేమంటే ఆమె రాజీనామా చేస్తే పశ్చిమ బెంగాల్ తగలబడిద్దా, పశ్చిమ బెంగాల్ తగలబడితే అస్సాం తగలబడిద్దా, జార్ఖండ్ తగలబడిద్దా, బీహార్ తగలబడిద్దా, ఒడిశా తగలబడిద్దా, ఉత్తరప్రదేశ్ తగలబడిద్దా, ఢిల్లీ తగలబడిద్దా? దాన్ని తగలెట్టాలి ముందు.
నిజంగా వరస్ట్గా ఈరోజు పశ్చిమ బెంగాల్ ఉందంటే దానికి కారణం ఈ Mamata Banerjee అండి. ఒకప్పుడు ఎంతో గొప్పగా ఉండేది పశ్చిమ బెంగాల్ అంటే, ఈరోజు వరస్ట్గా తయారు చేసింది ఈ Mamata Banerjee. ఈ కేసు సంబంధించి ఈ రోజు వరకు ఉన్నటువంటి అప్డేట్ ఏదైందో అదే ఇది. వాంటెడ్గా ఇప్పటికి కూడా కేసుని డిస్ట్రాయ్ చేద్దామన్నట్టుగానే, అండ్ ఎవరు కూడా ఈ చనిపోయిన అభయకి సపోర్ట్, వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఇవ్వకూడదు అన్నట్టుగానే, అదేమంటే కలకత్తాలో ఉన్న వాళ్ళకి తెలుసులే కానీ పశ్చిమ అన్న అందరికి తెలియదు కదా. సో నేను ఉత్తమరాలని, నేను చనిపోయిన అమ్మాయికి న్యాయం చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాను, ప్రాబ్లం అంతా కూడా మోడీతోనే ఉంది, ప్రాబ్లం అంతా కేంద్రంతోనే ఉంది, వాళ్ళు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టలేదు, అండ్ వాళ్ళు సిబిఐ సరిగా ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు, అందుకే ఇన్ని రోజులైనా సరే ఇంకా రిపోర్ట్ సబ్మిట్ చేయలేదు అన్నట్టు చేయాలని చెప్పేసి పశ్చిమ ఉన్నటువంటి జనాలు ఎర్రి పప్పలు కొండెర్రి పప్పలు చేస్తుంది Mamata Banerjee. ఇటువంటి వాళ్ళు నిజంగా మన దేశానికి పట్టినటువంటి అతిపెద్ద వైరస్లు అనకూడదు కానీ ఒక అంటురోగం లాంటి వాళ్ళు.